ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఆదివారము అమావాస్య అనేటువంటి చాలా చాలా అరుదుగా వస్తుంది నాన్న, చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఆ రోజున సహజంగా మనం గనక కొన్ని పరిహారాలు అనేవి విశేషంగా తప్పనిసరిగా పాటిస్తే మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులు తొలగుతాయి, మన ఒంట్లో ఉన్న ప్రతికూల శక్తులు కూడా తొలగుతాయి. ఒంట్లో ఉన్న అంటే కొద్దిమంది అమావాస్య వస్తే పెద్దగా అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, భయపడుతుంటారు. అమావాస్య వస్తుంటేనే కొంతమందిలో ఒక రకమైన భయము, వణుకు అనేది కూడా ఉంటుంది. ఏదైనా చాలా మందిని గమనించా, వాళ్ళు పెద్దగా కేకలేస్తుంటారు, ఏడుస్తుంటారు, అరుస్తుంటారు. అంటే వాళ్ళకి ఒక నెగటివ్ అనేది ఎక్కువగా ఉన్నది. అది తొలగిపోవాలంటే ఏం చేయాలి? అలాగే కొంతమందికి ఇంట్లో ఏ పని అనుకున్నా వెనక్కిపోతూ ఉంటాయి. ఆ ఇంటికి సంబంధించి అనేటువంటిది ఆ నెగటివ్ పోవటానికి కూడా ఈ అమావాస్య రోజే, ఆదివారం అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజునే గనక నెగటివ్ని వెళ్ళగొట్టే అవకాశం కూడా, దాన్ని పారద్రోలే అవకాశము ఎక్కువగా ఉంటుంది నాన్న. ఒక వ్యక్తిని పట్టుకుని ఏడిపించాలన్నా ఈ రోజే సాధ్యము. ఒక వ్యక్తికి ఉన్నటువంటి నెగటివ్ని దాన్ని తరిమి కొట్టాలన్నా ఇదే రోజు సాధ్యం. అనుకూలమైన ప్రతికూలమైన రెండిటికీ కూడా. అయితే మనము మన కార్యక్రమము అనంటే యథార్థంగా ఎటువంటి నెగిటివ్ ప్రతికూలము అనేటువంటిది ఉన్నా దాన్ని తొలగించేటువంటి గొప్ప గొప్ప పరిహారాలు, చిన్న చిన్నవే కానీ శక్తివంతమైన పరిహారాలు అనేది మరి ఎప్పుడూ కూడా మనం ఈ కార్యక్రమంలో తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా విశేషంగా ఆదివారం అమావాస్య రోజున నెగటివ్ తొలగిపోవాలంటే ఏం చేయాలి, ప్రతికూల శక్తులన్నీ కూడా అది నిర్మూలన అవ్వాలి అంటే, తొలగిపోవాలంటే ఏం చేయాలి, వీటికి సంబంధించి తెలియచేయటం జరుగుతుంది నాన్న. మొట్టమొదటిగా మనము ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోవాలి అని అంటే ఆదివారం అమావాస్య రోజు మహాలక్ష్మీదేవికి క్షీరాన్నము, పరమాన్నము అనేది చేసి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవటము చాలా చాలా మంచిది, నెంబర్ వన్. ఆ తర్వాత మరొకటి సాంబ్రాణి అనేది సిద్ధం చేసి పెట్టుకోండి. మీరు బొగ్గులు కానీ సాంబ్రాణి ధూపపు అంటారు, సాంబ్రాణివి స్టిక్, ధూప్ స్టిక్స్ అనేటువంటి కూడా మార్కెట్లో వస్తున్నాయి, అవి కావచ్చు. అది వెలిగించి అందులో ఆ సాంబ్రాణి అనేటువంటిది చక్కగా అది వేసి ఇల్లు మొత్తం కూడా చూపించటము, ఇల్లు మొత్తం కూడా చూపించాలి. చూపించడం వలన నెగటివ్ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. మరొకటి హారతి కర్పూరం బిళ్ళలు అనేటువంటివి వెలిగించి అందులో మీరు తప్పనిసరిగా లవంగాలు, కొన్ని లవంగాలు వేయండి. లెక్కబెట్టి ఏడు లవంగాలు వేసినా చాలు. ఏడు లవంగాలు అనేటువంటిది వేయటము చాలా చాలా మంచిది. వేసి ఆ కర్పూరము మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా చూపించటం వలన నెగటివ్ పోతుంది, తప్పనిసరిగా నెగటివ్ పోతుంది నాన్న. పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు.
ఇది ఒక పద్ధతి. ఇక మీ పెద్దవాళ్ళు సహజంగా చేస్తూనే ఉంటారు, ఈరోజు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే రకరకాలుగా దిష్టి తీయటము అనేటువంటిది కూడా దిష్టి తీస్తుంటారు. చక్కగా దిష్టి అనేటువంటిది కూడా తీయించుకోండి నాన్న. అలా ఏంటంటే ఆ నెగిటివ్ పోవటం అనేది చాలా చాలా మంచిది. పీచు ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకొని ఎవరికైనా భయంకరంగా దృష్టి దోషం వల్ల బాధపడుతుంటే, కొంతమంది ఎన్ని పనులు అనుకున్నా పనులన్నీ వెనక్కి పోతుంటాయి. కొంతమందికి ఇల్లు మొదలు పెడదామని మొదలు పెడతారు, పని వెనక్కి పోతుంది. కొద్ది మందికి ఏదో లోన్ శాంక్షన్ అవుతుంది అనుకుంటారు, వెనక్కి పోతుంది. లేదా ఎవరో డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తున్నాం ఇదిగో తెస్తున్నాం అంటారు, ఏదో కానించి వెనక్కి పోతాయి. ఇలాంటి సందర్భాల్లో కూడా అంటే ఆ వ్యక్తికి దిష్టి తగిలింది అని అర్థం. అలాంటప్పుడు ఆ వ్యక్తి తనకుగా తాను కానీ తనకంటే పెద్దవాళ్ళు కానీ దిష్టి తీసుకోవచ్చు, తీయవచ్చు. ఒకవేళ పెద్దవాళ్ళ గృహ యజమాని తనే అనుకోండి, పైనుంచి కింద వరకు కూడా ఎంత లెంత్ అయితే ఉంటారో అంత ఒక్కటే వరుస ఎర్ర దారం ఒకటి తీసుకోండి. అలాగే మళ్ళీ పైనుంచి కింద వరకు మెజర్మెంట్ తోటి ఒక నల్ల దారం కూడా ఒకటి తీసుకోండి. ఎర్ర దారము, నల్ల దారము, తెల్ల దారము, వైట్ కలర్ కూడా పైనుంచి కింద దాకా తీసుకోండి. ఈ దారాలు మూడు కూడా ఆ పీచు ఉన్న కొబ్బరికాయకి చుట్టండి. చుట్టి మీకుగా మీరైనా సరే నాన్న, ఎవరికిగా వాళ్ళైనా తీసుకోవచ్చు. పిల్లలకైతే గనక వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ అమ్మ కానీ నాన్నగారు కానీ బామ్మ కానీ అమ్మమ్మ కానీ అలా ఎవరైనా పెద్దవాళ్ళు తీయవచ్చు. అలా వాళ్ళకి clock wise anti clock wise ఎడమ చేత్తో పట్టుకొని ఇటు ఏడు సార్లు అటు ఏడు సార్లు పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు తీసుకొని పారే నీటిలో వదిలేయాలి. పారే నీరు కొంచెం దూరము శ్రమ కష్టము అనుకోకుండా ఎక్కడైనా ఫ్రెష్ వాటర్, ఫ్లోయింగ్ వాటర్, ఇప్పుడు పిల్ల కాలువలు అనేవి కూడా వెళుతూ ఉంటాయి. అలా చక్కగా అది పారి అంటే అది అలా కొట్టుకొని వెళ్ళిపోతుంటే మీకు కలిసి కలిసి వస్తుంది, మంచిది. అక్కడే స్ట్రక్ అవ్వకుండా. ఇక మాకు నగరాల్లో కుదరదమ్మా, మీకు తెలుసు కదా, మరి ఇక్కడ ఏం చేస్తామనంటే తప్పనిసరి పరిస్థితి అది వేరు. డర్టీ వాటర్ కాకుండా ఉండేలా చూసి మీరు అందులో విసిరేసేయండి. ఈ విధంగా గనక ఎప్పుడు దిష్టి తీయాలి సందేహం కూడా కలుగుతుంది ఎక్కువ మందికి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఈ టైం వరకు ఎప్పుడైనా సరే దిష్టి తీసేసి పారే నీటిలో పడేసేయండి, వదిలేసేయండి. ఇక అలా కొట్టుకుపోతుంటుంది అది. అలాగే కొద్దిమంది ఉప్పు గళ్ళు తీస్తారు. రాళ్ళ ఉప్పు చేతిలో పట్టుకొని ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు పైనుంచి కిందకి దిగదుడుపు మూడు సార్లు చేసి వాష్ బేసిన్లోనే కడిగేసుకోండి, కరిగిపోతుంది. ఉప్పు కరిగే లోపుగా ఆ వ్యక్తికి ఉన్నటువంటి దిష్టి పోతుంది అని కూడా అన్నమాట అర్థం. ఇలా ఏంటంటే మన పెద్దవాడు కూడా అనేక అనేక రకాలుగా కూడా దిష్టి అనేది తీసేవాళ్ళు. అయితే ఆ దిష్టి తీయటం అనేటువంటిది ఈ రోజున మంచిది. అమావాస్య ఆదివారం రోజు వచ్చిన సందర్భంగా తీయటం మంచిది. ఒక అమ్మగా మరీ మరీ తెలియజేసేది, దిష్టి అనేది తీసిన తర్వాత కొంతమంది పిచ్చితనం చౌరస్తాల్లో పెడుతుంటారు. దయచేసి అట్లా పెట్టద్దు. మీరు ఎలా అయితే బాగుండాలని మీ పెద్దవాడు కోరుకుంటారో మరి అందరూ కూడా అలాంటి వాళ్ళే, తల్లి కన్న బిడ్డలే అందరూ కూడా. కాబట్టి అందరూ బాగుండాలనుకోవాలి. దయచేసి చౌరస్తాల్లో ఎవరు పెట్టద్దు, ఎవరు తొక్కే ప్రదేశాల్లో పెట్టద్దు. నేను నా పిల్లలు బాగుంటే చాలు అని చెప్పి స్వార్థంగా ఎప్పుడు అనుకోకూడదు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకోవాలి. చౌరస్తాల్లో దయచేసి ఎవరు వేయొద్దు. మీరంతా నీళ్లు అక్కడి వరకు మేము వెళ్ళలేమమ్మా అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి, లేదా పారే నీటిలో పడేసేయండి, లేదా మీ చెత్త బుట్టలో పడేసేయండి. తప్పేమీ లేదు, ఏ ఆక్షేపణ లేదు, మీ చెత్త బుట్టలో పడేస్తే. కానీ మన వల్ల మరొకరికి ఇబ్బంది మాత్రం కలగకూడదు నానా. ఆ ఒక్కటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఎవరో తొక్కేటట్టు వేద్దాము అనేది చాలా చాలా తప్పు, మంచి పద్ధతి కాదు. అందరూ బాగుండాలి నాన్న. కాబట్టి చౌరస్తాల్లో మాత్రం దయచేసి వేయొద్దు. మరొకటి కూడా అమ్మగా తెలియచేసేది, ఎవరైనా వీలైనంత వరకు ప్రయాణం చేయకపోవటం మంచిది. లేదు అర్జెంటు తప్పనిసరి మేము వేయ మేము వెళ్ళాల్సిందే అని అంటారా, స్త్రీలు అయ్యేటైతే ఎడమ కాలి అరికాల్లో కాటుకతోటి మచ్చ పెట్టుకోండి. అది మన పెద్దవాడు మొదటి నుంచి చెప్పింది, దిష్టి పోతుంది. అలాగే జుట్టు విరబోసుకొని పోవద్దు. ఎవరు ప్రయాణం చేసినా ఎక్కడ నుంచి ఎక్కడికైనా సరే మీరు జుట్టు మొత్తం విరబోసుకోవటము అనేది మంచిది కాదు. జుట్టు విరబోసుకుంటే ఏమవుతుందయ్యా అనంటే నెగటివ్ తొందరగా పట్టుకుంటుంది, ఆకర్షింపబడటము అని అంటారు. నెగటివ్ ఆకర్షిస్తుంది, అలా వద్దు. కాకుండా జుట్టు ముడిపెట్టుకొనైనా వెళ్ళండి, పర్వాలేదు. కానీ విరబోసుకొని మాత్రం ఎవరు కూడా ప్రయాణం చేయవద్దు. అందుకే మన పెద్దవాడు ఎప్పుడూ కూడా కింద కొసల వరకైనా ముడి వేసేయమనేవాళ్ళు. అది మన పెద్దవాళ్ళు చెప్పేవన్నీ కూడా చాలా మంచిది నాన్న, మాట వినాలి. ఎవరు కూడా జుట్టు విరబోసుకొని ప్రయాణం చేయవద్దు. అరికాల్లో కాస్త కాటుక మచ్చ అనేది పెట్టుకోండి, మంచిది మీకు, చాలా చాలా మంచిది నాన్న. ఆ విధంగా వెళ్ళడము వీలైనంత వరకు ఎన్నో ఎన్నెన్నో నేను ఈ కార్యక్రమంలో తెలియచేస్తుంటాను. మరి ఎపిసోడ్స్ అన్నీ చూస్తూ ఉంటే చూసి చెయ్యాలి. వాస్తవంగా ఆ రెమెడీస్ ఫాలో అయ్యారు అని అంటే అమ్మవారి దయ వల్ల మంచి మంచివి యథార్థంగా తెలియజేస్తారు. చాలామంది కూడా తెలియజేశారు, మంచి ఉద్యోగంలో వచ్చిందమ్మా, మా అమ్మాయి పెళ్లి కుదిరింది, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది, ఇలా చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తారు. చక్కగా మీరు చూడండి, ఆచరించండి, మంచి మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు.